శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారక నామ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. ఇది పద్యం నోటబట్టి చదివేటువంటి ప్రతివారు నిత్యము అనుసంధానం చేసుకుని చదువుకునేటువంటి ఓ మహత్తరమైనటువంటి పద్యం ఇది. తెలుగువారి గుండెలో నిరంతరము గుబగుబలాడుతూ ఉప్పొంగేటువంటి భక్తిభావాన్ని తెలియజేసేటువంటి పద్యం ఇది. శ్రీ రఘురామ ఎవరిని ఉద్దేశించి అయితే ఈ పద్యం చెబుతున్నాడో ఆయన నామధేయం. ఈ వంశంలో జన్మించినటువంటి వాళ్ళలో రఘువు అనే పేరు కలిగినటువంటి ఒక మహాపురుషుడు ఉన్నాడు. ఆ రఘువంశంలో ఆవిర్భవించినటువంటి ఓ రామచంద్ర, చారు తులసీ దళదామ, అత్యంత సుందరమైనటువంటి తులసిమాలతో శోభిల్లుతూ ఉన్నటువంటి ఆ వక్షస్థలం కలిగినటువంటి ఓ స్వామి, శమక్షమాది శృంగార గుణాభిరామ. శమము దమము అనేటువంటివి రెండు లక్షణాలు చెప్పారు. శమము అంటే అంతరింద్రియ నిగ్రహము, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. క్షమ అంటే ఓరిమి, మనస్సును అదుపులో ఉంచుకోవడానికే ఓరిమి అని పేరు. కోపం వస్తుంది, కోపం రావడం తప్పు కాదు, వచ్చిన కోపాన్ని అణుచుకొని ఉంచుకోవడం ఏదైతే ఉందో అది మానవుడు చేయవలసినటువంటి పని. రామునిలో పుష్కలంగా ఆ క్షమాగుణం ఉంది. ఇది ఒక్కటే కాదు, ఇవి రెండే కాదు, ఇంకా అనేకములైనటువంటి శమ క్షమ ఆది ఈ మొదలైనటువంటి అనేకమైన గుణముల చేత శోభిల్లుతూ ఉన్నటువంటి ఓ రామచంద్ర, త్రిజగన్నుత శౌర్య రమాలలామ. త్రి అంటే మూడు, జగత్ అంటే లోకములు, స్వర్గ మర్చ పాతాళ లోకముల యందు ఆవిర్భవించినటువంటి ప్రాణులందరూ కూడా రాముణ్ణి ఆయన పరాక్రమాన్ని గురించి నిరంతరము కొనియాడుతూ ఉంటారు. అందుకని త్రిజగన్నుత శౌర్య రమాలలామ, శౌర్యలక్ష్మీ సౌపేతుడమైనటువంటి శోభిల్లుతూ ఉన్న ఓ స్వామి, నీకు నమస్కారం చేస్తున్నాను. దుర్వార కబంధ రాక్షస విరామ. దుర్వార అంటే నివారించడానికి, ఎదిరించడానికి వీల్లేనటువంటి కబంధుడనేటువంటి రాక్షసునికి విరామం కల్పించినటువంటి వాడివి. విరామ అనడంలో ఒక ఔచిత్యం ఉంది. విరామ అంటే సంహరించిన వాడనేది సామాన్యమైన అర్థమైతే, అతడు రాక్షసుడై కావడానికి కారణమైనటువంటి ఏ శాపమైతే ఉందో ఆ శాపమును తొలగించి అతడికి సుఖాన్ని కలగజేసినటువంటి వాడు. రామశబ్దానికి ఆనందం అని అర్థం, దానితో ఆనందాన్ని కలగజేసిన వాడి కబంధ రాక్షసుడు కూడా అనేది చెప్పడం.
జగజ్జన కల్మషార్ణవో తారకనామ. లోకంలో అనేక మంది ప్రాణులుంటారు. అందరూ పుణ్యాత్ములు కారు, అందరూ పాపాత్ములు కారు. పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా ఎవరూ పాపాత్ముడుగా ఉండరు. అలాగే చచ్చినప్పటి పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఎవరూ పుణ్యాత్ములుగాను ఉండరు. ఆ మనస్సులో ఒక భావం ప్రవేశిస్తుంది, దాన్ని బట్టే మనిషి ప్రతిస్పందిస్తాడు. ఒకప్పుడు మంచి భావం ఉంటే పుణ్యకార్యాలు చేస్తాడు, ఒకప్పుడు మనస్సు అన్యాక్రాంతమైనప్పుడు చెడ్డ పనులను చేస్తాడు. మనుష్యులలో కలిగేటువంటి మానసికమైన కాలుష్యములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పోగొట్టగలిగిన, ఆ సముద్రాన్ని తరింపచేయగలిగినటువంటి ఓ రామచంద్ర, నీ నామము చాలా గొప్పదయ్యా. రామనామం చాలా గొప్పది. ఒకప్పుడు పార్వతీదేవికి పరమేశ్వరుడు ఓ మాట చెప్పాడు. అయ్యా, విష్ణు సహస్రనామం చేయమని సంప్రదాయం చెబుతున్నది, మరి విష్ణు సహస్రనామం చేయడానికి అవకాశం లేకపోతే ఏం చెయ్యాలి, దానికి ఏదైనా ఓ పరిష్కార మార్గం చూపవలసింది అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసింది. అప్పుడు ఆయన చెప్పాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. శ్రీరామ రామ రామ అంటే చాలు విష్ణు సహస్రనామం చేసినటువంటి మహాపుణ్యం కలుగుతుంది సుమా అని పరమేశ్వరుడు పార్వతీదేవికే ఉపదేశం చేశాడు. కనుక మనుష్యుల మనస్సులలో ఏర్పడేటువంటి కల్మషములనబడే మహాసముద్రమును తరింపచేసేటువంటి కల్మషాలను తొలగించేటువంటి నామము పవిత్రమైనటువంటిది కలిగినటువంటి ఓ స్వామి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి, భద్రపర్వతం మీద నివాసం ఉన్నటువంటి దశరథనందన కరుణానిలయ, నీకు నమస్కారం చేస్తున్నాను. ఇది పద్యం. మళ్ళీ మరొకసారి చూద్దాం. శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి.